Praise the Lord. Welcome to Christian Voice Christian News. మీతో మాట్లాడుతుంది సురేష్ పిట్ల. ఉప్పల్లో మరొకసారి క్రైస్తవ చర్చిపై కొందరు మతోన్మాదులు దాడి చేయడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ ఆదివారం 11-8-2024 the Pentecost Mission Church, Hyderabad Uppal చిలుకానగర్లోని ఇమ్మానుయేల్ చర్చిలో ఆరాధన జరుగుతూ ఉన్నప్పుడు ఎదురుగా ఉంటున్న కొందరు వ్యక్తులు వచ్చి ఉద్దేశపూర్వకంగా ఇక్కడ ప్రార్థనలు జరగటం ఇష్టం లేదు, మాకు డిస్టర్బెన్స్ ఉంది అని చెబుతూ దౌర్జన్యంగా చర్చి లోపలికి వచ్చి దుర్భాషలాడుతూ అక్కడ ఆరాధనలు అడ్డగించడం జరిగింది. అంతేకాకుండా చర్చికి ఎదురుగా పెద్ద సౌండ్ బాక్సులు పెట్టి హిందూ మత భక్తి పాటలు, ఇతర పాటలు ఎక్కువ శబ్దంతో పెట్టి అక్కడ జరుగుతున్న క్రైస్తవ ఆరాధనకు తీవ్ర అభ్యంతరం కలిగించారు. కాబట్టి ఈ విషయంలో పోలీసులు జోక్యం చేసుకొని క్రైస్తవ హక్కులను కాపాడాలని అక్కడున్న స్థానిక పాస్టర్లు పోలీసులను ఆశ్రయించడం జరిగింది.
చెప్పడానికి నువ్వు ఎవడు చెప్పు. నీ ఇంటి ముంగట వచ్చి మాట్లాడినామా? నువ్వు ఎవడు మాట్లాడటానికి? నువ్వు ఎవడు చెప్పు మాకు మాట్లాడటానికి.
వచ్చినామా? అరే అరే అరే. ఏయ్, కొడితే కొట్టారు నవ్వుకుంటూ. ప్రవీణ్, కొడితే కొట్టారు, ఎవరు దానికి ఒకటి వచ్చేసాయి.
మేము అరవై ఫస్ట్ పిలిచినాం, ఒక మనిషిని పిలిచి సంజాయించినాం.
అంటే ఇక్కడ తగ్గించమని చెప్పేది 6 నెలల నుంచి చెప్తాం, ఒక్క రోజు కాదు, రోజు కాదు.
అడగండి ఒకసారి, అడగండి. ఇవాళ సంగతి 6 నెలలు కాదు, ఇవాళ ఇప్పుడు పిలిచి చెప్తున్నామా లేదా?
అన్నా, ఇప్పటికైతే ఎవరైతే నా నోటీస్ రాలేదు. మేము వస్తున్నాం, నేను రెగ్యులర్ వస్తున్నాం ఇక్కడికి.
నోటీస్ రెగ్యులర్ వస్తున్నా అన్నారు, 6 నెలల నుంచి చెప్తున్నాము.
మేము 3 నెలల నుంచి సపోర్ట్ చేయకుండా ఎందుకున్నామంటే దేవుడు అందరికి దేవుడే,
మరి ఎందుకు చెప్పండి? మీకు ఇప్పుడు
చెప్తున్నాం అదే.
సపోర్ట్ చేయకుండా ఊరుకున్నాం.
మీ ప్రేయర్ చేయొద్దు అన్నట్టయితే తప్పు. మరి మీకు ప్రేయర్ చేసుకోండి, చిన్న పెట్టుకొని 6 నెలల నుంచి చెప్తున్నామా లేదా?
చిన్న నువ్వు అనేది లేదన్నా, నువ్వు వచ్చి మధ్యలో మీరు వచ్చి గట్టిగా అరవడం అయితే మంచిది కాదు.
ఎన్నిసార్లు చెప్పాలి
నువ్వు ఒకసారి పిలిపించి ఎవరైనా పిలిపించేసి
సార్? పాస్టర్కి చెప్పినాం కదా, అదే సార్, ఎన్నిసార్లు చెప్పాలి? అదే ఫాదర్కి చెప్పినాం. 6 నెలల నుంచి చెప్తున్నాం.
ఒకసారి ఆ సార్ని పిలవండి
నువ్వు ఈ రోజు వచ్చి కాదు, ఇప్పుడే చెప్పినారు కదా, ఇప్పుడే చెప్పినారు కదా.
అన్నదైనా పిలిపించి నాలుగు పిలిపించి అన్నా
సార్. సార్ ఆ అబ్బాయి లోపలికి వచ్చే ముందే మేము చెప్పినాం సార్.
6 నెలల నుంచి చెప్తున్నాం సార్, 6 నెలల నుంచి పిలిపించి చెప్తున్నాము. ఇంకెన్ని రోజులు చెప్తారు మీకు?
నేను అనేది
ఆ పద్ధతి ఎట్లుంటే ప్రేయర్ చేసేది సౌండ్ లేకుండా చేసుకోండి
ఎవరైతే వచ్చి తాళాలు తీస్తారో, ఎవరైతే ఉంటారో,
ఆయన చెప్పినాం సార్, మేము
అంత పెద్ద సౌండ్ స్పీకర్లు పెట్టుకొని ఓ అని అరుచుకుంటే
వాళ్ళకి చెప్పిన అయిపోయింది. నేను 4 సార్లు చెప్పిన తర్వాత
ఈ అబ్బాయి లోపల రాకముందే చెప్పినాము.
అది పద్ధత, అది ప్రేయర్ అంటారా చెప్పండి?
నేను ఎదురుగానే ఉంటా.
మీకు అదే ఎక్కడ చూపిస్తా.
మీ సంగతి నా పేరు శ్రీనివాస్ అని. మీ వాళ్ళు ఆల్రెడీ ఆయన పైన మాట్లాడిన అది చేయలేము మేము.
6 నెలల నుంచి చెప్తాం మీకు. చెప్పింది కదా, మరి చెప్పినప్పుడు ఎందుకు తగ్గించారు మీరు?
నేను అరవను, చేయను.
తగ్గించారు కదా, మరి ఏడ తగ్గించు?
అంత కాదంటే నేను నా బాధ
తగ్గిస్తే నేను ఎందుకు వస్తాను?
సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉందని
అంతే.
ఎందుకు వస్తాను?
మాకు సౌండ్ సౌండ్ కట్ చేయండి
ప్రేయర్ అదేనా అప్పుడు నేను
చిన్నదాన్ని ఇప్పుడు మనం వచ్చి న్యూసెన్స్ చేసిన పద్ధతి
సార్. ముందే పిలిచి చెప్పినాం సార్, ఈ అబ్బాయి
పద్ధతి నేను తెలుసు
అన్న అట్లా కాదన్నా, ఒకటి చెప్తా
లోపల రాకముందే.
నేను లోపలనే అంటే గట్టిగా వచ్చింది.
అన్న, అన్న అన్న ఒకటి చెప్తున్నా.
ఈ అబ్బాయి ఎందుకు,
ఓ పోనీ అని మీ
అరే ఏమోడరా మీరు అది ఇది అని
ఏ ప్రేయర్ ఎక్కడ చూడలేదా?
అన్న అన్న మీ కమ్యూనిటీ
ఏ చర్చలో
ఈ అబ్బాయి లోపల రాకముందే చెప్పినాం మేము.
మనుషులు లెక్క మాట్లాడదాం అన్న. రాత్రి 12 గంటల దాకా చేస్తారా చెప్పు? సాటర్డే రాత్రి 12 గంటల దాకా చేస్తారు. ఏంది అది?
చాలా పెద్ద మళ్ళా
చెప్పు, 12 గంటల దాకా చేస్తారు.
రెసిడెన్షియల్ ఏరియా
నేను నా సీసీ కెమెరాలో చూపిస్తాను.
ఫస్ట్ తప్పు మీది కాదు. మీకు 6 నెలల నుంచి చెప్తున్నప్పుడు కూడా మీరు తగ్గించుకోవాలి. ఇప్పుడు పొద్దున్న ఆయన వచ్చి చెప్పినప్పుడు కూడా మీరు
ఈ అబ్బాయి అంటాడు సార్, ఏం పెట్టుకుంటారు పీక్కోండి.
ఎంతవరకు కరెక్ట్ ఇది?
తగ్గించలేదు. ఆయన మాట్లాడేది ఏం పద్ధతి? ఏం ఏమన్నట్టు
వయసులో తప్పు తెలియదులే కానీ
కానీ ఎందుకంటే కాదు కాదు సార్, కాదు సార్, నువ్వు ఎక్కువ మాట్లాడు, నువ్వు నోరిపోకన్నా, నువ్వు నోరిపోకన్నా.
పద్ధత వెళ్తుంది, ఆ పద్ధతి వెళ్తున్నది.
నేనేం ఎస్ఐ, నేనేం ఈడ రుబాబ్ చేయట్లేదు. చెప్తున్న విషయం ఎందుకు పొల్యూషన్ అవుతుంది,
అరే ఎవరిదైనా నేను ఒక్కటి చెప్తున్నా,
సౌండ్
మీరు చెప్తున్నారు కాబట్టి
నేను
ఒకటి కట్ చేయండి, మీరు
దానికి చెప్తే దానికి
చెప్పిన తర్వాతనే మాట్లాడతా.
చేసుకో
అవి అన్నకు కూడా తెలుసు, అర్థమైందా?
సద్మని చెప్తామని చెప్తున్నాం. దానికి అనవసరం న్యూసెన్స్ ఎందుకు?
నేను ఒక్క రోజు కూడా నేను రాసే కాదు, పిలిచి అన్న ఏందన్న ఇది కరెక్టేనా, మీ సౌండ్ ఎట్లుంది ఒకసారి తక్కువ చేసుకొని చెప్పిన తర్వాత
సౌండ్ తక్కువ చేయండి అంతే, మీకేమొద్దు.
చెప్తున్నాం కదా, మీరు ఎన్ని నెలలు చెప్పాలి?
మాట్లాడతా. ఇప్పుడు కూడా చెప్తా,
మేము
శ్రీనివాస్ అన్న మీరు చెప్పావు కదా, అలా కాకుండా చూస్తాం.
ఇప్పుడు కూడా నలుగురికి చెప్పిన నేను.
ఇప్పుడు ఇంకోసారి ఏదైనా ఉంటే సౌండ్ వచ్చిందంటే
ఇప్పుడు ఆయనను చెప్పలే చేయలే అంటారు కదా, అట్లా కాదు అన్న.
నిన్న ఈవినింగే చెప్పినామండి, నిన్న ఈవినింగ్ చెప్పినాం మేము.
నేను ఏమంటా, పోనీ అన్న ఇవాళ నేను ఒక మాట చెప్తున్నా, మీరు ఎంతమంది ఉన్నారో మాకు లిస్ట్ ఇచ్చేసి అవి ఉంటాయి హెడ్ ఫోన్స్, మేము కాంట్రిబ్యూట్ చేస్తాం. మరి ఏం చేస్తామన్నా? మరి మరి ఎందుకు ఉన్నది ఎంత
అవసరం రాలేదు, మీరు ఆ మాట
ఏ బ్రదర్ మీరు ఆగండి, ఆయన ఉద్దేశం చెప్తే మీరు ఎందుకు ఆవేశపడతారు?
ఆగనా? అట్లా కాదే, నేనేమంటున్నా, నేను చెప్పేది విను. అట్లా కాదు, మీకు వినబడకపోతే చెప్తున్నా. నేనేమంటున్నా
సరే ఒకటి అడుగుతాం, మీకు ఇంతవరకు మీకు నోటీస్ రాలేదా? నిన్న ఈవినింగ్ కూడా చెప్పినాం, అడగండి పిలిచి. ఎవరు వచ్చినా నిన్న ఈవినింగ్ అడగండి, వాళ్ళు చెప్పినామా లేదా?
నైట్ అయిందా నాకు 12 గంటల దాకా చెప్తే ఎన్నిసార్లు? ఇప్పుడు ఒకటే చెప్తా, ఇప్పుడు
12 o'clock అరుస్తుంటే మీకు ఊపిరి పోతారా
ఎవరికైనా డిస్టర్బెన్స్ అవుతుంది.
ఒకసారి సోమవారం, ఒకసారి మంగళవారం, ఇప్పుడు శనివారం దాకా వచ్చింది కదా
మరి?
నేను చెప్తాను, ఆ విషయం రాలేదు.
బాధ తట్టుకోలేక ఇల్లు అమ్మేస్తున్నాం, తీసుకున్నా తీసుకోరు.
అన్న. ఎవరు చెప్తారన్న మీరు? అట్ట కాదన్నా.
ఈ అమ్మేస్తాం తీసుకోరు, అంతే, ఇంకేం లేదు.
నువ్వు చెప్పే పద్ధతి అట్లనే ఉందన్నా, మేము వెళ్ళిపోతాం మరి.
ఇంకా అమ్మేస్తాం, మేము వెళ్ళిపోతాం, తీసుకోరు మాకు.
మీరు ఆ పని చేసుకో, ఆ పని చేసుకో, నువ్వు చేసే పద్ధతి అట్లా ఉంది కదా మరి.
అదనే చేయరు, ఆ పని అయినా చేయరు, ఆ పని చేయరు.
ప్రేయరు మీ ప్రేయర్ పద్ధతి అలా ఉంది.
విడిచిపెట్టి పోతాం, మేమే పోతాం, మాకు అవసరం లేదు, ఇల్లే అవసరం లేదు, వద్దు సార్, మనకు అవసరం లేదు ఇల్లు.
లేదు ఇప్పుడు ఒకసారి లేదా ఇప్పుడు
ఎన్నిసార్లు చెప్పాలి? 6 నెలల నుంచి చెప్తూనే ఉన్నాం. ఆయన ఏంది పీకుండు రండి అని చెప్పేసి అంటే ఏందన్నా మాట్లాడు.
నోటీస్ రాలేదు నేను
పేపర్లు ఉన్నాయంటే వాళ్ళు ఎక్కడ ఉందమ్మా టచ్ చేయట్లేదు, ఎందుకంటే.
నోటీస్ ఎందుకు రాలేదు? ఒక్కసారి నిన్న ఈవినింగ్ కూడా చెప్పినామా లేదా?